Hi friends, welcome to Kekkarla's all in one YouTube channel. ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఫ్యామిలీతో రిసార్ట్కి వెళ్ళాం. ఈ రిసార్ట్ పేరు యుఎస్ఎం గోరాంచ్ రిసార్ట్. ఈ రిసార్ట్ బచ్చన్నపేట విలేజ్, ఆలేరు, నియర్ యాదగిరిగుట్ట దగ్గరలో ఉంది. ఇది డిటీసీపీ అండ్ రెరా అప్రూవ్డ్ 1000 ఎకరాల ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొన్న వాళ్ళకి 9 శ్రీగంధం చెట్లని ఇస్తారు. ఆ చెట్లని drip irrigation, Israel drip irrigation ద్వారా పెంచుతారు. ఈ వెంచర్లో ఏమేమి ఉన్నాయంటే kids play area, horse riding, beach swimming pool. చూడండి, మా పిల్లలు ఎంత చక్కగా స్విమ్మింగ్ చేస్తున్నారో. Rain dance, net cricket, ropes, cycling, bamboo hut, volleyball, cradles, rope walkings, water fountains, ఫారెన్ని తలపించే హైజీన్ కాటేజెస్, ఎన్నో indoor games like 8 ball games, table tennis. ఈ ప్రాజెక్ట్ మొత్తం చుట్టి రావడానికి మనకి ఎలక్ట్రానిక్ బగ్గీస్. మరెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్
పైనున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching. See you next video. Bye.